కొన్ని నెలల ముందు వరకు కూడా పవన్ కళ్యాణ్ లో హరిహర వీరమల్లు అనే ఓ సినిమా ఉందని ఆడియన్స్ దాదాపుగా మర్చిపోయి స్టేజ్ వరకు వచ్చారు దానికి సవా లక్ష కారణాలు కూడా ఉన్నాయండో అప్పుడప్పుడు ఐదేళ్ల కిందట అంటే రెండు వేల ఇరవైలో ఈ సినిమా పట్టాలెక్కింది ముందు బుల్లెట్ ట్రైన్ మాదిరి షూటింగ్ కంప్లీట్ చేసి రిలీజ్ చేయాలని అనుకున్నారు కానీ ప్యాసింజర్ ట్రైన్ల నెమ్మదిగా ప్రయాణం సాగిస్తూ వచ్చింది ఎక్స్ప్రెస్ ట్రైన్లు వచ్చినప్పుడు ప్యాసింజర్ ట్రైన్కు ఎలా బ్రేకులు పడతాయో హరిహర వీరమల్లు పరిస్థితి కూడా కొన్ని నెలల ముందు వరకు కూడా దాదాపుగా అంతే పవన్ పొలిటికల్ ఎంట్రీ కారణంగా కాస్త లేట్ అవ్వడం ఇలా కొన్ని కారణాల వల్ల హరిహర వీరమల్లు మాత్రం ఓ కొలిక్కి రాలేకపోయింది అంతేకాదండో ఈ ప్రాజెక్ట్ పై ఎక్కువ కాలం ఇంకా ట్రావెల్ చేయలేనని క్రిష్ సైతం తప్పుకున్నాడు దాంతో ఏఎం రత్నం పెద్ద కొడుకు జ్యోతి కృష్ణ ఈ ప్రాజెక్ట్ ను టేకప్ చేస్తాడు క్రిష్ చేతిలో సినిమా ఉన్నంత వరకు ఫ్యాన్స్ లో కూడా ఎలాంటి డౌట్స్ లేదు ఎందుకంటే క్రిష్ అప్పటికే తెలుగులో స్టార్ డైరెక్టర్ అంతేకాదు బాలయ్యతో తీసిన గౌతమిపుత్ర సేతకర్ణి సినిమా గురించి ఇప్పటికీ జనాలు గొప్పగా మాట్లాడుకుంటుంటారు ఎందుకంటే ఈ సినిమా షూటింగ్ పోస్ట్ ప్రొడక్షన్ గ్రాఫిక్స్ ఇలా మొత్తం కేవలం వంద రోజుల్లోనే కంప్లీట్ అయింది అంత తక్కువ టైంలో అలాంటి అల్టిమేట్ బ్లాక్ బస్టర్ ఇవ్వడం మామూలు విషయం కాదు అంత విషయం ఉన్న డైరెక్టర్ పవన్ కళ్యాణ్తో సినిమా చేస్తుండడం పైగా పీరియాడిక్ సినిమా అవడంతో హరిహర వీరమాలపై ఎక్స్పెక్టేషన్స్ స్పీక్స్లోకి వెళ్ళాయి అయితే ఇదంతా క్రిష్ చేతిలో సినిమా ఉన్నప్పటి ముచ్చట ఆయన ఒక్కసారిగా ఈ సినిమా నుంచి తప్పుకున్నట్లు చెప్పడంతో ఫ్యాన్స్ గుండె బద్దలైపోయింది ఇక ఈ సినిమా ఉండదు పీరియాడిక్ కాన్సెప్ట్ సినిమాలో పవన్ కళ్యాణ్ ఇక చూడలేమని నిరాశలో ఉన్నారు అప్పుడు అసలు కథ మొదలైంది ఆగిపోయిందన్న హరిహర వీరమలు తిరిగి మళ్ళీ షూటింగ్ స్టార్ట్ అయింది ఈ ప్రాజెక్ట్ను జ్యోతికృష్ణ టేకప్ చేస్తారు ఆగిపోయిందనుకున్న సినిమా మళ్ళీ స్టార్ట్ అయిందని సంభ్రపడాలో క్రిష్ ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నాడని డిసప్పాయింట్ అవ్వాలో తెలియని అయోమయంలో ఫ్యాన్స్ పడిపోయారు అసలు ఈ సినిమా నుంచి క్రిష్ ఎందుకు తప్పుకున్నాడు కావాలనే తప్పుకున్నాడా లేదంటే తప్పించారా ఇలా ఎన్నో ప్రశ్నలు అభిమానుల్లో మొదలయ్యాయి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి